మార్నింగ్ నుంచి మనకి ఎయిట్ వెహికల్స్ వచ్చాయి.
ఏంటి
ఎయిట్ వెహికల్స్ వచ్చాయి.
ఒక్కడు కూడా ఆపట్ల. దీనికి వాటర్ ఉందా? డీజిల్ కదా లైన్ స్క్వేర్లో ఉంది ఈ సెట్. మనకి ఇది అలో లేదంట, ఇక్కడ ఈ కాంప్లెక్స్లో తీసుకుంది. So hi friends, welcome back to the channel. So మన బండిని అయితే ఇసుకల్లో, రాళ్ళల్లో, సముద్రం బీచ్ల్లో ఎట్ట పడితే అటు తిప్పేసినాము. సో మనకైతే సర్వీస్ చేసే టైం అయితే దగ్గరికి వచ్చేసింది మన బైక్కి. సో అందుకనే అయితే మనం బైక్ని సెకండ్ సర్వీస్ అయితే చేపిస్తున్నాం ఈరోజు. మనకి సెకండ్ సర్వీస్కి మూడు వేల ఎనిమిది వందల పదహారు కిలోమీటర్లు అయితే తిరిగింది. కానీ మనకి సెకండ్ సర్వీస్ ఐదు వేలు, కానీ ముందుగానే చేపించేస్తున్నా, చాలా రోజులైంది సర్వీస్ చేయించి. ఎందుకంటే ఈ మధ్య వానల్లో బురదల్లో ఎట్ట పడితే అట్ట వాడేసినాం మన బైక్ని. ఒకసారి మన బైక్ అవతారం చూడండి ఎట్టుందో. కంప్లైంట్స్ ఏం లేవు. ఈ మిర్రర్ పోయినసారి అడ్జస్ట్మెంట్ చెప్పినా చేయలేదు, పోయినసారి కూడా రాసుకున్నారు కానీ చేయలే. కార్డు ఇంకా రాలేదు, ఇంటికి వస్తుంది అన్నారు.
అవును, అది ఇంటికి వస్తుంది సార్ పోస్ట్ నుంచి.
ఎన్ని రోజులకి?
అది మనకు ఐడియా లేదండి. మీకు ఆర్సీ పేపర్ అయితే వస్తుంది అనమాట. అది కార్డు వచ్చి గవర్నమెంట్ నుంచి వస్తుందండి. అది ఎప్పుడు వస్తుందో మనకు కూడా ఐడియా ఉండదు.
దానికి ఎట్లా స్టేటస్ చూసుకున్నావు?
మీకు మీకు పేపర్ ఉంది కదా, ఆ పేపర్ని వాడుకోవాలి ఇంకా. లేదంటే మేము పేపర్ తీసుకెళ్ళి నెట్ సెంటర్లో వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు కార్డు చేసిస్తారు.
కార్డు చేస్తారా?
కార్డు చేస్తారు, కార్డే వాడుకోవాలి. పేపర్ ఉన్నా ఏం ప్రాబ్లం ఉండదు.
ఏం కాదా?
సేమ్ మార్నింగ్ నుంచి మనకి ఎయిట్ వెహికల్స్ వచ్చింది.
ఏంటి
ఏ ఎయిట్ వెహికల్స్ వచ్చింది. ఆ ఎయిట్ వెహికల్స్ మనకి హాఫ్ అన్ లోపల అయిపోతుంది. దానికి మనకి కొత్త బండి లోడ్ వచ్చింది. మెకానిక్లు ఇద్దరు అక్కడ దింపుతా ఉన్నారు, ఇంకో నలుగురే ఉన్నారు. అందువల్ల నిన్న కొంచెం ఎక్కువ వచ్చేసారు బండ్లు. నిన్న ఒక ఎనిమిది బండ్లు ఆగిపోయి ఉన్నాయి. ఆ ఎనిమిది ఇప్పుడు ఎనిమిది పదహారు బండ్లు చేస్తా ఉన్నారు ఇప్పుడు లోపల. అలా
మధ్యాహ్నానికి కుదరదా?
జనానికంటే ఇప్పటికే టెన్ ఫిఫ్టీ అయిపోయింది సార్. ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ అనమాట. మళ్ళీ వన్ అయిపోయిందంటే వీళ్ళు లంచ్కి వెళ్ళిపోతారు. ఆ వన్ అవర్లో ఎయిట్ అండ్ ఎయిట్ కస్టమర్లు నలుగురు కూర్చున్నారు లోపల, వాళ్ళ పనులు చేసి పంపించారు. మ్యాక్స్ మీరు నాకు టైం ఇచ్చారంటే త్రీ థర్టీ లోపల మ్యాక్స్ ట్రై చేస్తాను నేను అవ్వడానికి.
ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ ఏమైనా చేంజ్ చేస్తారు? ఏం లేదు.
ఇప్పుడు జనరల్ చెకప్ అండి బండి.
ఇప్పుడు ఫైవ్ థౌజండ్ నెక్స్ట్ ఇప్పుడు
టెన్ థౌసండ్ వెళ్తాం. టెన్ థౌసండ్కి థర్డ్ సర్వీస్ వస్తుంది.
అ- అక్కడిది అయిపోతాయా?
లేదు, ఫోర్త్ సర్వీస్ ఉంది, ఫిఫ్టీన్ థౌసండ్ ఫోర్కే అయిపోతాయి మొత్తం.
ఫిఫ్టీన్ థౌసండ్
తర్వాత మనం జనరల్ సర్వీస్ పెట్టుకోవాలంటే seven fifty rupees extra charge అవుతుంది.
per service.
చెప్పాలి.
Engine oil ఎంత అవుతుంది?
ఆ engine oil engine oil general service మనకి పే పెయిడ్ సర్వీస్ వచ్చినప్పుడు ఫోర్ ఫైవ్ సర్వీస్ తర్వాత వచ్చినప్పుడు మీకు టూ థౌసండ్ వరకు అవుతుంది, టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ అవుతుంది ఇంజిన్ ఆయిల్తో పాటు సర్వీస్తో పాటు.
ఫోర్ సర్వీసెస్ అయిపోయిన తర్వాత ఇది ఇంజిన్ ఆయిల్ వరకే,
Engine oil మనకి సిక్స్టీన్ హండ్రెడ్ ఇంజిన్ ఆయిల్ అవుతుంది.
engine oil plus service charges కలిపి. ఆ, ఆ, ఆ.
సిక్స్టీన్ హండ్రెడ్ ఇంజిన్ ఆయిల్ మీ seven hundred extra extra add చేసుకోండి అప్పుడు only general service engine oil.
ఉమ్. నేమా మామూలుగా అయితే ఒకటి రెండు గంటలు ఇచ్చే ఇచ్చేస్తామన్నారు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఆల్రెడీ నిన్న ఇచ్చిన బైక్లో ఒక ఎనిమిది పెండింగ్ ఉన్నాయంట. అది కాక ఈ రోజు మనకన్నా మన బైక్ కన్నా ముందు ఒక ఎనిమిది వచ్చిన్నాయి. అవన్నీ కలిపి చేసే టైంకి మధ్యాహ్నం పైన అయితే అవుతుంది అన్నారు. ఏదో బైక్ లోడ్ కూడా వచ్చిందంట. అది కాక అవన్నీ దింపుకొని లేట్ అవుతుంది, మధ్యాహ్నం పైన అవుతుంది అన్నారు. సరే ఇంకా మనం ఏం చేస్తామా, అందరు చేసే విధంగా బైక్ ఆడిచ్చి సర్వీస్కి ఇచ్చి సినిమాకి అయితే పోదాము. సో మనమైతే మెయిన్ రోడ్కి వచ్చినాము. ఇక్కడ నుంచి ఆటో పట్టుకొని సినిమా హాల్ దగ్గర పోదాం. సినిమా హాల్ కూడా మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఆడికైతే వెళ్దానండి. ఒక్కడు కూడా ఆపట్లే. ఎంజీబీ బ్యాటరీలో వాటర్ అదే, ఆ?
కాదు, ఇంజిన్కే వాటర్ ఉంది.
దీనికి వాటర్ ఉందా? డీజిల్ కదా ఇదే.
డీజిల్లోనే వాటర్ కూడా కనెక్ట్ చేస్తున్నారు.
ఆ? ఎందుకట?
ఇంజిన్ కూల్ అయ్యేదానికి.
Okay okay. మనకి వచ్చి ఇక్కడ కాము ఉంది, అమరాన్ ఉంది, మట్కా ఉంది, లక్కీ భాస్కర్ ఉంది. దీంట్లోకి మనం అమరాన్ పోదాం. అమరను, మట్కా, ఇది ఇది. సో మనకి టైం వచ్చి లెవెన్ థర్టీన్ అయితే అవుతుంది. మనకు వచ్చి షో పన్నెండు గంటలకంట. ఈ లోపల ఒకసారి రెయిన్ స్క్వేర్ మొత్తం చూపిస్తా ఎట్టుంటుందో, చాలా బాగుంటుంది. సెకండ్ ఫ్లోరా టికెట్
ఏమున్నాయి సార్?
పవర్ బ్యాంక్ ఉంది.
అంతేనా? తెప్పిస్తా.
చూడండి రెయిన్ స్క్వేర్ ఎంత బాగుంది. సో ఇది ఆఫ్లో ఉంటుంది, మనం పోగానే ఆన్ అవుతుంది అనమాట. అమరన్ ఒకటి ట్వెల్వ్ ఒకటి ఎంత మనకి రెండు వందలు అయితే పడింది టికెట్. పన్నెండు గంటలకి show. Screen one screen one బాగుంటుంది పెద్దది. సో మనం అయితే టికెట్ తీసేసుకున్నాము. ఇక్కడ మీకు ఒక షార్ట్ చూపిస్తా చూడండి. ఈ షార్ట్ ఏ సినిమాలో చెప్పండి కామెంట్ సెక్షన్లో తెలిస్తే. బాగోలేదా? ఇది వచ్చి మనకి రెయిన్ స్క్వేర్లో ఉంది ఈ సెటప్. షాపింగ్ చేద్దాం, క్యాంపింగ్కి ఏమన్నా ఉంటాయని
ఆ బ్యాగ్ ఇక్కడ పెట్టేసానండి.
బ్యాగ్ పెట్టాలా. సో మనకైతే ఒక షాపింగ్ బోర్డ్ అయితే కావాలి. దీన్ని అయితే ఇది బాగానే ఉంది కాంపాక్ట్గా. సో మనమైతే షాపింగ్ చేసినాము. ఒక గ్రిల్ ప్యాను చాపింగ్ ప్యాడ్ అయితే తీసుకున్నాము. మనకైతే కవర్ ఇచ్చినారు, ఈ కవర్ ఫ్రీయే. సో మనమైతే టైం అయితే పదకొండు ముక్కలుగా వస్తుంది. ఇంకైతే సినిమాకి వెళ్దాం రండి. సో మనకి ఇది అలో లేదంట ఇక్కడ ఈ కాంప్లెక్స్లో తీసుకుంటే. ఇదైతే కింద పెట్టేసి వద్దాం. ఇప్పుడు కింద పెడితే మనకు ఒక టోకెన్ ఇస్తారంట, ఆ టోకెన్ తీసుకొని రావాలి మనం. ఇది కూడా మన బ్యాగులన్నీ పెట్టి వస్తే మనకైతే ఒక టోకెన్ ఇచ్చినారు. దీన్ని తీసుకొని ఇంక సినిమాకి వెళ్ళిపోయేదే. సో మన సీటు కే నైన్టీన్ అనమాట.
కోర్స్ అయ్యే లోపల చూడు, కోర్స్ అయ్యే లోపలికి నేను డిజైనింగ్ లో ఉండకపోతే అప్పుడు శివ నేను గుండు కొట్టించుకుంటాను.
కనిపించే ప్రతిబింబం లాంటివే నా జ్ఞాపకాలు.
సో మన సినిమా అయితే మొత్తానికి అయితే ఫినిష్ అయిపోయింది. సో ఇక మూవీ విషయానికి వస్తే రియల్ లైఫ్లో స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఎప్పుడు వస్తాయంటే ఎప్పుడైనా ఒకటి మనం ఫీల్ అయ్యి దానికోసం స్టాండ్ తీసుకొని ఫైట్ చేసినప్పుడు స్ట్రాంగ్ క్యారెక్టర్ అనేది జనరేట్ అవుతుంది, బయటపడుతుంది. సేమ్ మూవీలో కూడా ముకుందు అండ్ రెబేకా వర్గీస్ ఇద్దరు వాళ్ళు నమ్మిన దానికి చివరి వరకు అయితే ఫైట్ చేసినారు. ఇంకా ఆ క్యారెక్టర్లో చేసిన సాయి పల్లవి అండ్ శివకార్తికేయ కూడా జస్టిఫై చేసినారు క్యారెక్టర్స్కి. సో మనం సినిమా చూస్తున్నప్పుడు అయితే వీళ్ళు వీళ్ళైతే ఫోన్ చేస్తామన్నారు మన బైక్ అయితే రెడీ అయిపోయిందని. సో మనం అయితే బైక్ తీసుకునే దానికి వచ్చేసినాం ఇక్కడికి. టూ ఎయిటీ సెవెన్ కదా. సో ఇది షోరూంలో రెస్ట్ రూము, మనకి టీవీ కూడా ఉంది రెస్ట్ రూమ్లో. మన బిల్ అయితే అయిపోయింది, టూ ఎయిటీ సెవెన్ అయితే వచ్చింది. పొలం పని ఇంకా హెల్మెట్
ఇస్తాం.
సైన్ పెట్టాలా. సో మనం అయితే ఇంటికి అయితే వచ్చేసినాం. ఒకసారి బైక్ చూపిస్తాను చూడండి, నీట్గా అయితే అయిపోయింది. మనం సో మనమైతే బైక్ సర్వీస్ ఇచ్చి అక్కడి నుంచి అయితే సినిమాకి అయితే పోయినాము. సో మామూలుగా ఇంతకుముందు నాకు తెలిసిన టైమింగ్ థియేటర్ టైమింగ్ వచ్చి పదకొండున్నర, రెయిన్ స్క్వేర్లో మాత్రం పన్నెండుకి అయితే మార్చినారు. తీరా నాకు ఇంటర్వెల్ టైంకి అర్థమైంది ఏంటంటే మామూలు సింగిల్ థియేటర్లో ఉన్నప్పుడు పదకొండున్నరకి షో వేస్తే మనం టూ టూ థర్టీకి అట్లా బయటకు వచ్చేదన్నమాట. ఇప్పుడు ఆ టైంకి మళ్ళీ మనం భోజనం చేసి మధ్యాహ్నం ఇంటికి వచ్చేయచ్చు. కానీ మల్టీప్లెక్స్లో ఏమైందంటే పన్నెండుకి వేసినారు అనుకోండి, కరెక్ట్గా వన్ థర్టీకి మనకి ఇంటర్వెల్ అయితే పడుతుంది. వన్ థర్టీ అంటే ఆల్మోస్ట్ ఆకలి స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఇంకా సెకండ్ హాఫ్ ఎంతసేపు ఉంటుందో ఏమోనని ఆ టైంలో అయితే ఏదో ఒకటి కొనుక్కొని తినేస్తారు అనమాట. సింగిల్ థియేటర్లో అయితే పదకొండున్నరే, కానీ మల్టీప్లెక్స్లో అయితే పన్నెండు పన్నెండున్నరకి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మనం లోపల పోయినామంటే ఖచ్చితంగా లోపల అన్నం తినే టైం అయిపోతుంది కాబట్టి లోపలికి వాళ్ళు ఎంత రేట్లు పెట్టినా ఆ రేట్లు కొనుక్కొని తినాల్సిందే, ఆకలికి తప్పదు. ఆ ఉద్దేశంతో అయితే వాళ్ళ టైమింగ్ అయితే మల్టీప్లెక్స్లో పన్నెండుకి అయితే పెట్టినట్టున్నారు అని నేను అనుకుంటున్నా, నాకు ఎగ్జాక్ట్ తెలీదు. అది మొత్తానికైతే మనము సినిమా చూసుకొని ఇంటికైతే వచ్చేసినాము. సో నేనైతే ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి చేసుకొని మనం అయితే మళ్ళీ వీడియోలో కలుద్దాం. Until then bye.